ప్రతి ఏటా మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంతా జరుపుకుంటారు. ప్రభుత్వాలు, మహిళా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు ఈ రోజున చాలా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అయితే మహిళా దినోత్సవం వాస్తవ లక్షణం ఏంటో చాలా మందికి తెలియదు. శ్రామిక ఉద్యమంగా మొదలైన ఈ మహిళా దినోత్సవం నేడు సామాజిక, ఆర్థిక రంగాల్లో మహిళలు ఎంత మేరకు ఎదిగారో తెలుసుకొని వేడుకలు చేసుకునేందుకు తోడుగా మారింది. అసలు మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటారో చాలా మందికి ఇప్పటికీ తెలియదు. అయితే కేవలం సక్సెస్ఫుల్ గా ఎదిగిన మహిళల ఉదంతాలు మాత్రమే ఆ సక్సెస్ ను సెలబ్రేట్ చేసుకోవడమే అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలుగా మారిపోయాయి. కానీ ఎందరో అభాగ్యులు, నిరుపేద మహిళలు నిస్సహాయ స్థితిలో చాలా చోట్ల దర్శనమిస్తుంటారు. అలాంటి వారి కథనమే మీ my3 channel ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మీ ముందుకు తీసుకొస్తుంది. అసలు ఆ మహిళ ఎవరు ఏంటో వారి మాటల్లో అడిగి తెలుసుకో. ఎవరు నాన్న, మీ మీదే ఊరు, ఎందుకు ఇక్కడ ఉంటున్నారు?
ఎందుకు అంటే మాకు ఇల్లు లేదు, అందుకే ఉన్నాం.
గట్టిగా చెప్పమ్మా.
కాదు,
ఇల్లు లేక ఉన్నాం.
ఇల్లు
మేము మా ఊరికి పోవాలి కానీ కామారెడ్డి.
ఏ ఏ ఊరు మీది? కామారెడ్డియా? కామారెడ్డి నుంచి ఇక్కడికి ఎప్పుడు వచ్చిర్రు?
మేము మళ్ళీ అక్కడికి పోవాలి.
అదే ఇక్కడికి ఎప్పుడు వచ్చింది? ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
ఒక రెండు మూడు రోజులు అంతే.
చాలా రోజులుగా కనిపిస్తున్నారు కదా మీరు ఇక్కడ. అంటే అంటే మీ భర్త ఏం చేస్తాడు అసలు? ఏమైంది, ఎందుకు ఇక్కడ ఉన్నారు?
చనిపోయిండు.
చనిపోయిండా? మిమ్మల్ని గతంలో కూడా సఖీ సెంటర్కి తీసుకుపోయారు కదా, మరి అక్కడ ఎందుకు ఉండట్లేదు మీరు అసలు?
అలా గొడవ అయింది మా అలా
ఏం గొడవ అయింది నాన్న?
అలా ఉన్న వాళ్ళతో గొడవ అయింది. అన్నిటికాడ గొడవ పెట్టిండ్రు.
దేనికి, ఎందుకని?
అన్నంకి పెట్టే కాడ ఆడ ఈడ ఆమె అందులో పిచ్చి ఆమె ఒక ఆమె ఉండేది. ఆమె వేరే వాళ్ళని అంటే ఆమె అన్నట్టు ఫీల్ అయ్యి లొల్లి పెట్టింది.
అయ్యో,
ఆ వాళ్ళు తీసుకుపోయి మా ఊరికి మేము పోతాం అంటే తీసుకుపోయి వాళ్ళు రైల్వే స్టేషన్ కాడ దింపి వదిలేసిండ్రు.
మిమ్మల్ని వదిలేసారు.
అంతే.
అంటే ఇక మళ్ళీ ఎవరు పట్టించుకుంటలేరు ఇక అప్పటి నుంచి. మరి రోజు మీకు తిండి ఎట్లా నాన్న?
ఎవరైనా డబ్బులు ఇస్తే తింటాం.
డబ్బులు ఇస్తే తింటున్నారు, ఇక్కడే పడుకుంటున్నారు.
అవును,
అయ్యో, మరి మీకు మళ్ళీ తీసుకెళ్ళి మేము మా ఛానల్ నుండి మేము మళ్ళీ తీసుకెళ్ళి అధికారులకు గట్టిగా మాట్లాడి చెప్తే అక్కడ ఉంటారా?
వద్దు, మళ్ళీ గొడవ అయితే వాళ్ళు వినరు.
అంతేనా? నువ్వేం చదువుకున్నావు?
నేనా? నేను సెకండ్ క్లాస్ అంతే.
ఎక్కడ చదువుకున్నావు?
మా ఊర్లో లక్ష్మీపురం, మలకాపురం దగ్గర.
ఎక్కడది? మల్కాపూర్ దగ్గరనా? మరి ఇందాక కామారెడ్డి అన్నావు.
కామారెడ్డిలో మా నాన్న వాళ్ళ ఇల్లు
మీ అమ్మ వాళ్ళది మల్కాపూరా?
ఇది. అవును, మా డాడీ ఆటో నడుపుతాడు.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
తర్వాత ఏమైనా డాక్టర్ అది ఉద్యోగం చేసిండు. తర్వాత ఆటో నడిపింది అంతే.
ఆటో నడిపిండు. ఇప్పుడు
ఇప్పుడు ఏం లేదు, అప్పుల వల్ల చనిపోయిండు.
చనిపోయిండా? ఎప్పుడు చనిపోయిండా?
అప్పట్
మరి రోజు మీరు ఇక్కడ ఉంటున్నారు కదా, మీకు చలి పెడతలేదా? ఎండ కొడతలేదు, వర్షం పడితే మీరు ఎట్లా?
వాన పడది,
పడ్డప్పుడు
పడితే రేకుల కిందకు పోతాం.
మరి చలి పెడతలేదా?
చలికి చెద్దరు కప్పుకుంటాం అంతే.
మరి రోజు తిండి వెళ్తుందా? మూడు పూటలు తింటున్నారా? ఎట్లా మీకు మూడు పూటలు ఎట్లా వస్తుంది తిండి?
తినం ఓకే.
మరి ఎట్లా పస్తులు కడుపు ఎండడమేనా?
ఓన్లీ నీళ్ళే తాగుతాం
నీళ్ళే తాగుతారా?
అంతే.
అంటే ఇప్పుడు మరి మీకేమన్నా మేము ఎవరి దగ్గరికైనా అధికారులతో మాట్లాడి ఎక్కడన్నా ఉంచితే ఉంటారా? ఉంటారా? వెళ్తారా? వాళ్ళకి ఎక్కడ గొడవలు పెట్టకుండా ఏం చేయకుండా మిమ్మల్ని ఒక మంచి సేఫ్ సైడ్ ఉంచితే ఉంటారా?
మేము ఊరికే పోవాలనుకుంటున్నాం.
ఏ ఊరికి వెళ్తారు?
మళ్ళీ కామరెడ్డికి వెళ్ళి మా నాన్నమ్మ దగ్గర డబ్బులు తీసుకుని వేరే కాడ ఉండాలనుకుంటున్నాం.
మీ నాన్నమ్మ వెళ్ళగొట్టిందా మిమ్మల్ని?
అవును, డబ్బులు తీసుకొని.
మరి ఇప్పుడు వెళ్తే మళ్ళీ రాణిస్తుందా?
రానిస్తుంది, ఎందుకు రానియేది? పెద్ద మనుషులతో మాట్లాడితే డబ్బులు ఇచ్చేస్తుంది మాది మాకు
పెద్ద మనుషులతో మాట్లాడిస్తే మీకు డబ్బులు ఇస్తుందా?
అంతే. లొల్లి పెడితే ఇవ్వదు.
లొల్లి పెడితే ఇవ్వదా?
వాళ్ళని వీళ్ళని పిలుస్తా లొల్లి పెడితే లేని కొన్ని మాటలు చెప్తుంది అందుకే.
మీరు రోజు అక్కడ ఇక్కడ అటు ఇటు ఇట్లాగే తిరుగుతూ ఉంటారు, వట్టిగానే తిరుగుతూ ఉంటారు కదా.
కానీ మేము అక్కడ పోదా, మేము అటు ఇటు అంతే ఇట్లా అంటే మేము నీళ్ళే
వట్టిగా ఎందుకు తిరుగుతూ ఉంటాం? మాకేమన్నా దొరుకుతాయని తిరుగుతూ ఉంటాం.
అదే ఎవరైనా ఏమన్నా ఇస్తారని మీరు వట్టిగానే అటు ఇటు.
కాదు, వట్టి వెళ్ళాం. నీ ఏటి ఎండ వస్తే అటు దిక్కు కలెక్టర్ ఆఫీస్ దిక్కు వెళ్ళి కూర్చుంటాం నీడకి.
కాదు, నేను మిమ్మల్ని చాలాసార్లు చూసినాను. ఒకసారి శివ థియేటర్ దగ్గర కనబడ్డారు, ఒకసారి ఇంకొక దగ్గర, ఇట్లాగే నడుచుకుంటూ పోతూనే ఉంటారు మీరు. అంటే ఎవరైనా ఏదైనా రోడ్డు మీద ఏదైనా ఇస్తే తీసుకు
మేము కాదు, ఒట్టిగానే అట్లా ఇట్లా నడుచుకుంటూ పోతాం అంతే.
అట్లనే నడుచుకుంటూ పోతారు, వట్టిగానే తిరుగుతారు.
అటు ఎండ వస్తే అటు కలెక్టర్ ఆఫీస్ దిక్కు వెళ్ళిపోతాం అంతే.
నువ్వు మళ్ళీ ఇప్పుడు స్కూల్లో చదివిస్తే చదువుకుంటావా? చదువుకుంటావా?
మేము మా ఊరికి పోతే అక్కడ కూల్ ఉంటుంది. మళ్ళీ మేము మా ఊరుకోవాలి.
మీ ఊరికి వెళ్తారా? మీ ఊరికి తీసుకెళ్తే మీరు మీ ఊర్లో చదువుకుంటావు.
మేము ఎల్లుండో రేపు వెళ్ళాలనుకుంటున్నాం.
రేపు ఎల్లుండి వెళ్ళాలనుకుంటున్నావా? ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు పట్టవాలి పట్టవాలి పూట వెళ్తే ఉండదు.
కాదు, నీకు మంచి మాట్లాడుతున్నావు, మంచిగా తెలివి ఉంది, నువ్వు బాగా ఫాస్ట్ ఉన్నావు, నీ మాటలతోనే నాకు అర్థమవుతుంది. మళ్ళీ ఎట్లా మరి మీ అమ్మకి చెప్పి అమ్మ ఏదన్నా పని చేసుకుందాం మనం, ఏదన్నా ఎక్కడన్నా మంచిగా ఉందాము అని చెప్పి నువ్వు చెప్పారు కదా? నేను చదువుకుంటానమ్మా అని ఎప్పుడన్నా చెప్పినావు అమ్మకి?
చెప్తే చెప్పిన పోదామన్నది.
మరి ఏమైంది? మరి ఎప్పుడు వెళ్తారు?
ఏంలో ఎల్లుండో రేపు వెళ్దాం అనుకున్నాం, వెళ్దాం.
మేము ఏమన్నా మీ మీకు మాకు తోచినట్టుగా మేము ఏమన్నా సాయం చేస్తే అధికారులతో మాట్లాడి అక్కడ ఉంచితే ఉంటారా?
ఉంటాం.
మరి అంటే ఇప్పుడు అంతకుముందు అక్కడ ఒకసారి గొడవ అయిందని అక్కడ నుంచి వచ్చారు, మళ్ళీ ఇక్కడికి తీసుకెళ్తే ఇక్కడ కూడా ఉంటలేరు కదా.
అద్దు.
ఎందుకు అసలు ఎందుకు గొడవలు అవుతున్నాయి?
గొడవలు అవుతున్నాయి అక్కడ. ఏ ఎవరిని మేము మాట్లాడుకుంటే వాళ్ళని అన్నట్టు ఫీల్ అయ్యి లొల్లి పెడతారు అంత.
వాటిని వాళ్ళే ఫీల్ అవుతారు, కొడుతారు.
లొల్లి పెడతారు.
అండ్ మరి అక్కడ ఉండే వాళ్ళకు చెప్తలేరా మీరు?
మీరు చెప్ చెప్తున్నావు ఇట్లా నవ్వుకుంటే వాళ్ళకి చెప్తారు. మళ్ళా ఈ మళ్ళీ చెప్పినా కూడా వాళ్ళకి భయం ఉండదు. ఎంత చెప్పినా నవ్వుకుంటే చెప్తారు. నవ్వుకుంటే చెప్పినా వాళ్ళు అక్కడ మేడంలు ఉన్నా నవ్వుకుంటే చెప్పినా పట్టించుకోరు వాళ్ళు. లొల్లి పెడుతూనే ఉంటారు ప్రతిదానికి.
భావి భారత పౌరుడు చూశారు కదా, ఇలా రోడ్లపై దీనంగా తల్లితో గ్రామాలు తిరుగుతూ ఎవరు ఎప్పుడు ఏమిస్తారా అని ఆశగా ఎదురు చూస్తూ తన జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇలాంటి వాళ్ళే కదా ఒక అంబేద్కరిస్టులు, ఒక అబ్దుల్ కలాంలు. లైట్ కింద కూర్చొని చదివి, అంటే ఎవరు ఏం సాయం చేస్తారా అని ఎదురు చూస్తే ఎవరిలో ఏ టాలెంట్ ఉంటుందో ఎవరికి చెప్పలేము. ఈ భావి భారత పౌరుని ఇతన్ని గనక సరే, తను అంటే మహిళ, ఒక భర్త కోల్పోయిన నిరాశతో ఒక డిప్రెషన్లో ఉందనుకోండి, కానీ ఈ బాలుడు ఒక అద్భుతమైన టాలెంట్ ఉంది, చాలా తెలివితేటలు ఉన్నాయి. కానీ ఆ తెలివితేటలకు తగ్గట్టుగా ఆదరణ కరువయ్యింది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి వీరికి ఒక ఆశ్రయం కల్పించి ఆ బాలుడి భవిష్యత్తు కోసం పాటుపడతారేమో వేచి చూద్దాం.
అధికారులకు ఒకటే చెప్తున్నాను, జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి పమేలా సత్పతి గారు, అడిషనల్ కలెక్టరు శ్రీమతి లక్ష్మీ కిరణ్ గారు, అదేవిధంగా రూరల్ ఏసీపీ గారు, వీళ్ళందరూ కూడా మహిళా మున్సిపల్ కమిషనరు శ్రీమతి చాహత్ వాజ్పేయి గారు గారు వాజ్పేయి గారు వీరందరూ కూడా అనునిత్యం వెళ్తున్నారు. కాబట్టి జిల్లా వెల్ఫేర్ అధికారి గారు సరస్వతి గారు కూడా ఉన్నారు. వారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఇటువంటి మహిళలు రోడ్ల మీద నిరాధారణకు గురైన క్రమంలో వారికి ఆశ్రయం కల్పించాల్సిందిగా నేను భారతీయ నవజీవన్ పార్టీ జాతీయ అధ్యక్షునిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇటీవల కాలంలో karimnagar జిల్లా కేంద్రంలో ఒక అభాగ్యుడు రోడ్లపై తిరుగుతున్న పరిస్థితిని చూసి వన్ టౌన్ పోలీసులు స్పందించి అతన్ని చేరదీశారు. కానీ ఇలాంటి మహిళలు ఎందరో karimnagar వీధుల్లో అక్కడక్కడ కనబడుతూ ఉంటారు. ఇలాంటి వారి పట్ల కూడా ప్రభుత్వం కాస్త స్పందించాలంటూ కూడా పలువురు కోరుకుంటున్నారు. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల కోసం ఎన్నో ప్రత్యేక చట్టాలతో పాటు పథకాలను కూడా ప్రవేశపెడుతున్నారు. కానీ ఇలాంటి నిస్సహాయ నిర్భాగ్య మహిళలకు మాత్రం ఆదరణ కరువవుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇలాంటి మహిళల పట్ల ప్రత్యేక దృష్టి సారించాలని కోరుకుంటాం. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, my3 channel, Karimnagar.